నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్.
అండి, ఆంధ్రప్రదేశ్ నీట్ పేరెంట్స్ అసోసియేషన్ చైర్పర్సన్ని. సో మేమేమంటే ఇప్పుడు వైద్య విద్యను అభ్యసించాలనుకునేటటువంటి విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల అసోసియేషన్గా మేమంతా ఏర్పడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థుల తాలూకా వైద్య విద్యను అభ్యసించాలనుకునే విద్యార్థులు, అలాగే వైద్య విద్యను అభ్యసిస్తున్నటువంటి విద్యార్థుల యొక్క సమస్యలు పరిష్కరించాలి అని ముఖ్యమంత్రి గారికి మా మరలను విన్నవించుకుంటున్నామండి. ప్రత్యేకించి ఈ సందర్భంగా మేము తెలియజేసేది ఏమంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడ రా దేశంలో ఎక్కడ లేనటువంటి కాంపిటీషన్ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉందండి. వైద్య సీట్ల కొరత చాలా ఎక్కువగా ఉంది. మేము ఈ సందర్భంగా విన్నవించుకుంటుంది ఏంటంటే, వీలైనన్ని ఎక్కువ సీట్లు ప్రభుత్వ కాలేజీల్లోనే పెంచాలి. మరి తద్వారా అనేక మంది పేద విద్యార్థులను ఆదుకోవాలని కూడా మేము మనవి చేస్తా ఉన్నామండి. మరి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తెలంగాణ నుంచి విడిపోయినప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండేటటువంటి వైద్య సీట్ల సంఖ్య ఎక్కువ. కానీ నేటి పరిస్థితులు చూసుకున్నట్లయితే తెలంగాణలో ఒక జనరల్ విద్యార్థికి మూడు వందల తొంభై నాలుగు వందల మార్కులకి ఒక సీట్ ఎంబీబీఎస్ సీట్ వస్తుందండి. అదే మన ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే నాలుగు వందల తొంభై ఐదు వందల మార్కులు వచ్చినా కూడా సీట్ వచ్చేటటువంటి పరిస్థితి లేదు. అక్కడికిక్కడికి ప్రతి కేటగిరీలో కూడా ఒక వంద నుంచి నూట ఇరవై మార్కులు వేరియేషన్ ఉందండి. అంటే రెండు వేల పద్నాలుగు తర్వాత తెలంగాణలో ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజీని వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. అలాగే ఒక ప్రైవేటు మెడికల్ కాలేజీని కూడా ప్రతి జిల్లాలో వాళ్ళు ఏర్పాటు చేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తానే ఉన్నారండి. పేద విద్యార్థుల తాలూకా భవిష్యత్తును కాపాడడానికి ఆ ప్రభుత్వం తీసుకుంటున్న చర్యల వల్ల, చొరవ వల్ల నేడు అక్కడ కాంపిటీషన్ తగ్గింది. మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చేటప్పటికి మరి సీట్ల సంఖ్య పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మేము మా కొత్త డిమాండ్స్ ఏం లేవండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండేటటువంటి సీట్లను పెంచాలి, అనేక మంది పేద విద్యార్థుల భవిష్యత్తును కాపాడాలని కోరుకుంటున్నాం ఈ సందర్భంగా. మరి ముఖ్యంగా చూసుకున్నట్లయితే చాలామంది మేము ఈ సందర్భంగా మేము విన్నవించేటటువంటి విషయం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరైతే పిల్లలు అత్యధికమైన మార్కులు సంపాదించుకున్న పిల్లలు ఉన్నారో వాళ్ళందరికీ మేము రిక్వెస్ట్ చేస్తున్నామండి, దయచేసి మన రాష్ట్రంలో పిల్లలే, మన సహోదరులే చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. మంచి మార్కులు వచ్చి మీరు ఎక్కడైతే చదవాలనుకుంటున్నారో అదే కాలేజీలో మీరు ఆల్ ఇండియా కోటాలో ఆప్షన్ పెట్టుకోండి. పెట్టుకోవటం వల్ల మన రాష్ట్రంలో ఒక విద్యార్థికి మేలు చేసిన వారు అవుతారు, ఒక కుటుంబం జీవితంలో ఒక కుటుంబంలో మరి వెలుగులు నింపిన వారు అవుతారని కూడా ఈ సందర్భంగా మేము మనవి చేస్తా ఉన్నామండి. మరి ఈ సందర్భంగా మరి మా మిత్రులు ఉన్నారు, తారకేష్ గారు ఉన్నారు, మరి అలాగే మేడం గారు ఉన్నారు. మేడం గారు కూడా మాట్లాడతారండి.
నా పేరు మాధవి అండి. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి నా పేరు మాధవి అండి. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి అండ్ విద్యా విద్యామంత్రి లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి కానీ అందరికీ నేను విన్నపించి నేను తెలిపించుకుంటున్నా తెలియజేస్తున్నానండి. మా పిల్లలు వచ్చేసి ఇప్పుడు three four long terms five long term తీసుకున్నా కూడా సీట్ రాని దుస్థితి మన ఏపీలో ఉందండి. మేము అసలు రాత్రులు నిద్రపోని రాత్రులు ఎన్నో ఉన్నాయి సార్. ఇట్లా మాకు త్వరిత త్వరితంగా మాకు సీట్లు పెంచాలని మేము అభ్యర్థిస్తున్నాము సార్. మాకు చాలా బాధగా ఉంటుంది సార్. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంతో పోల్చుకుంటే మా ఏపీలో వచ్చేసి చా చాలా సీట్ల కొరత ఉంది సార్. అక్కడ తొ తొమ్మిది వేల సీట్లు పైన ఉంటే మన రాష్ట్రంలో మాత్రము ఆరు వేల సీట్లు కూడా అసలు చాలా తక్కువగా ఉన్నాయి సార్. అసలు కన్వీనర్ కోటా చూసుకుంటే మనకు మ్యాక్సిమం త్రీ త్రీ థౌజండ్ పైన కొన్ని సీట్లు సార్ అంతే. కానీ ఇంకా పెంచుకునే ఛాన్స్ ఉంది. ఒకవేళ గవర్నమెంట్ కాలేజెస్ కానీ మన ఉన్న కాలేజెస్లో అయినా కానీ సీట్లు కనుక పెంచగలిగితే కనుక రెండు వేల సీట్లన్నా కనీసం త్వరితంగా పెంచగలిగితే కనుక ఈ సంవత్సరమే పెంచగలిగితే ఇంకా మేలు చేసిన వాళ్ళు అవుతారు సార్ మాకు. మా మా పిల్లలు అసలు రోజు ఏడుస్తున్నారు sir. Three four long terms చేసి అసలు వాళ్ళు ఎంత బాధపడుతున్నారో, మేము ఎంత బాధపడుతున్నామో కొంచెం అర్థం చేసుకోండి సార్, ప్లీజ్ సార్. మేము అభ్యర్థిస్తున్నాము, విన్నవించుకుంటున్నాము. మా తల్లిదండ్రుల తరపున, అసోసియేషన్ తరపున కూడా నేను మాట్లాడుతున్నాను సార్. అసలు నేను నా మా పిల్లల కోసమే కాదు సార్, మొత్తం ఏపీ రాష్ట్రం అంతా ఇదే బాధపడుతున్నాం సార్. నీటి ఎన్నిసార్లు రాసినా కూడా రాని దుస్థితి ఉంది సార్. ఇప్పుడు త్రీ సిక్స్టీ పైన ఉన్న మార్క్స్ త్రీ త్రీ సిక్స్టీ కింద ఉన్నా కూడా తెలంగాణ రాష్ట్రంలో సీట్లు వస్తున్నాయి సార్. బీసీఏ క్యాస్ట్ కానీ మిగతా ఎస్సీ కానీ ఎస్టీ కానీ ఓసీకి కూడా నాలుగు వందల మార్కులకే వస్తున్నాయి సార్. మాకు ఇక్కడ అసలు ఫైవ్ హండ్రెడ్ ఎబోవ్ మార్క్స్ వచ్చినా కూడా మాకు సీట్ రాని దుస్థితి ఉంది దుస్థితి ఉంది సార్. ఈ పరిస్థితి మారాలని మేము కోరుకుంటున్నాం సార్. ప్లీజ్ ముఖ్యమంత్రి గారు, ప్లీజ్ దయచేసి మాకు సీట్లు పెంచాలని మేము కోరుకుంటున్నాం సార్. తల్లిదండ్రులుగా మా విజ్ఞప్తి సార్ ఇది. ఇప్పుడు ఆల్ ఇండియా కోటాలో మామూలుగా ఇప్పుడు సేమ్ కాలేజీలో సీటు వచ్చినా కూడా ఇప్పుడు స్టేట్ కోటాలో కూడా అదే సేమ్ కాలేజీలో వస్తుందండి. మీరు స్టేట్ కోటాలో తీసుకోవడం వల్ల ఆల్ ఇండియా కోటాలో సీట్స్ అన్ని ఇతర రాష్ట్రాల వారు ఆక్యుపై చేస్తారండి. దానివల్ల మనకే నష్టం జరుగుతుంది. మనకుండే ఏపీలో ఇంకా అసలు సీట్ల కొరత చాలా ఉంది అసలే. మిగతా పిల్లలందరూ కింద ఉన్న బార్డర్లో ఉన్న పిల్లలకు కూడా సీట్ వచ్చే అవకాశం ఉన్నా కూడా మన పిల్లలు అది అర్థం చేసుకొని కొంచెము ఆల్ ఇండియా కోటాలో సీట్ తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నామండి. మా పేరెంట్స్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నామండి. త్వరితగతిన రెండు వేల సీట్లు పెంచాలని, ఉన్న కాలేజెస్లో తలా ఒక యాభై సీట్లు పెంచినా మాకు ఈ కష్టాలు తప్పుతాయండి. ప్లీజ్ సార్, మా విజ్ఞప్తిని కొంచెం కేటగిరీలో తీసుకొని మా త్వరితగతిన చేయాలని కోరుకుంటున్నాం సార్ మేము.